శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండలం పంచాలమర్రిలో వెలసిన శ్రీ వావిలిచెట్ల గంగమ్మ నూతన ఆలయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్టోత్సవం ఆదివారం పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాతలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, కళాకారులు, భక్తులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి తొలి దర్శనం మహామంగళ హారతి.
నారాయణ్యే నమః ఓం కళాయే నమః ఓం బ్రాహ్మ్యే నమః ఓం వాణ్యే నమః ఓం వీణాధారిణ్యే నమః ఓం శారదాయే నమః ఓం హంసవాహిన్యే నమః ఓం త్రిశూలిన్యే నమః ఓం త్రినేత్రాయే నమః ఓం త్రియేతామయాయే నమః ఓం ఈశాయే నమః ఓం శుభాయే నమః ఓం శంకిన్యే నమః ఓం చక్రిణ్యే నమః ఓం ఘోరాయే నమః ఓం మహేశ్వర్యే నమః నమః ఓం మహ్యే నమః ఓం మహీకాయే నమః ఓం ఛాయాయే నమః సర్వాంగే నమః వరప్రదాయే నమః ఓం సర్వసిద్ధిదాత్ర్యే నమః ఓం సర్వసిద్ధాయే నమః ఓం ఈశ్వరాత్మికాయే నమః ఓం శివదూత్యే నమః ఓం బ్రాహ్మ్యే నమః ఓం మహేశ్వర్యే నమః ఓం కౌమార్యే నమః ఓం వైష్ణవ్యే నమః ఓం ఇంద్రాణ్యే నమః ఓం చాముండాయే నమః ఓం ఓం మేళం ఓం మనస్సుర్దివ్యైర్నానా సందేశయుతః ఆగ్రే యత్సర్వదేవానాం రూపోయం ప్రతిగృహ్యత.